తిరుమల పవిత్రతను, శాంతి భద్రతలను కాపాడేందుకు పదహైదు మంది ప్రధాన సభ్యులుగా తిరుమల పరిరక్షణ సైన్యం ఏర్పాటు చేస్తున్నామని, ఇందులో ఇప్పటికే రెండు వందల యాభై మంది తిరుమల స్థానికులు సభ్యులుగా చేరారని, వీరందరూ తిరుమల పవిత్రతను, శాంతి భద్రతలు కాపాడటంలో సైనికులుగా పనిచేస్తారని తిరుమల పరిరక్షణ సైన్యంలోని ప్రధాన సభ్యులు కోలా లక్ష్మీపతి తెలిపారు. మంగళవారం ఉదయం tirupathi press club ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
ttd వాళ్ళు ఇప్పుడు చేస్తున్నది ఏంటంటే ఆ నూట యాభై ఒక్క మంది లిస్టులో అసలు వాస్తవంగా ఇరవై ముప్పై మంది కూడా కరెక్ట్గా లోకల్స్ తిరుమల స్థానికులు లేరు. మిగతా అంతా ఏదేదో పేర్లు, ఎక్కడెక్కడ వాళ్ళు ఏదేదో పేర్లు అన్నీ దాంట్లో ఉండి ఎంక్వైరీ చేసి అసలు ఇదంతా బోగస్ అనేసి పాలక మండలికి లిస్టు సమర్పించాల్సినటువంటి ttd పంచాయతీ రెవెన్యూ అధికారులు దాన్ని ఏం చేస్తున్నారంటే ఆ ఖాళీగా ఉన్న వాటిలందరినీ వీళ్ళు లంచాలు తీసుకొని తిరుమల మొత్తం తట్టలు పెట్టించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు ఇప్పుడు గత రెండు మూడు నెలలుగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఇది చాలా దారుణం. ఇది స్థానికులుగా మీకు స్థానికులుగా ఉన్న వాళ్ళకి న్యాయం చేయమంటే స్థానికేతరులందరినీ తీసుకొచ్చి మీకు అక్కడ తట్టలో ఇంకోటో ఇంకోటో పెట్టించి ఇప్పటికే అక్కడ సంఘ విద్రోహ శక్తులు పెరిగిపోయారు స్థానికేతరుల కారణంగా. ఈ పరిస్థితిని ఎలా అడ్డుకుంటారు మీరు? విజిలెన్స్ వాళ్ళు రిపోర్ట్ ఎలా ఇస్తున్నారు? ఎట్లా గుర్తిస్తారు? police వాళ్ళు ఏం చేస్తున్నారు? అసలు ఎవరు వస్తున్నారు తిరుమలకి, ఎవరు పోతున్నారు అనేది కాకుండా అక్కడ ఎక్కువగా తిష్టేసుకొని తిరుమల కొండపైన ఉంటున్న వాళ్ళు ఎవరు అనేది మీరు ఎలా గుర్తిస్తున్నారు? ఎందుకు కట్టడి చేయడం లేదు? అంటే ఈ కారణంగానే కదా మేము తిరుమల స్థానికులుగా మేమందరూ మా హక్కులు కోల్పోతున్నాము, మా జీవనోపాధి దెబ్బతినింది.